Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రైతు వారి సేద్యపు ఎర్ర కులం నాటు మిక్సింగ్ అయినటువంటి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. చూస్తున్నారు కదా, ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. మరి మీడియం సైజులో ఉన్నాయి. మరి ముందుగా వీటి కలబాగలో చూస్తున్నాం. మరి ఏ పెద్దనా మనమేనా? ఏం చేద్దాం కడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలు అని చెప్తున్నా. మరి అని కలిపినా కదా పళ్ళు బాబోతాయి గెలలో భరోసా బాగున్నాయా?
బాబోతాయి, భరోసా గట్టిగా.
బాగా గట్టిగా పోతాయేమే. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్యపట్ల కూడా మంచి పట్టు ఉంది, గ్యారంటీ అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గోనెగండ్ల మండలం ఏ సెంటర్.
గోనెగండ్ల మండలం, ఏ సెంటర్ గ్రామం, కర్నూలు జిల్లా. అవునా? మీ పేరు?
ఒలి భాష.
వలి భాష. మరి ఎనభై ఐదు అంటే ఫిక్స్ రేటు డెబ్బై ఐదు పైనే, అండ్ డెబ్బై మార్క్ వస్తే మాట్లాడుకోవచ్చా?
ఎనభై.
మినిమం ఎనభై ఎనభైకి వస్తే. అవునవునా ఫ్రెండ్స్, మరి ఫిక్స్ రేట్ అయితే ఎనభై చెప్తున్నారు వాళ్ళైతే. మరి బేరం అయితే ఏం లేదంటే ఎనభై వేలు వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పడితే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉంది కదా, ఉంది కనిపిస్తుంది. కుడివైపు ఇది ఏ విధంగా ఉందో మనకు మంచి బలమైనగా ఉంది. నెంబర్ చెప్పేదాన్ని, ఫోన్ నెంబర్
ఫోన్ నంబర్ చెప్పు.
అనేదేనా? చెప్పు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు లాస్ట్ ఇరవై ఏడు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి మరి బలమైన సేద్యపు సీమ అది నాటు ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.